హాయ్ హలో అండి, welcome to our channel Friends Creations Telugu love and romantic stories. ఇంతకీ మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగానే ఉన్నారా? సరే మరి ఎండలు అసలే బాగా ఉన్నాయి, జర జాగ్రత్తగా ఉండండి యార్. Mr and Mrs Sara Dhruv next part. ఒక నిమిషం ఏమీ అర్థం కాకపోయినా ఉన్న పొజిషన్ బట్టి విషయం ఏంటో అర్థం చేసుకోలేనంత చిన్న పిల్లాడు కాదుగా, ఇట్టే అర్థమైంది విషయం. ఇంకా ఆలస్యం చేయకుండా ఆమె నుండి వేరుపడతాడు కారుణ్య. అతడు జరగడంతో ఆమె ఒంటిపై ఉన్న గాయాలు అతడి కళ్ళల్లో నీటిని నింపితే రెండు చేతులతో తల పట్టుకుని కూర్చుంటాడు భయంగా, మరోపక్క బాధగా. తాగిన మత్తులో ఒళ్ళు తెలియకుండా ఆమెతో చాలా తప్పుగా బిహేవ్ చేశాను. ఇప్పుడు నిద్రలేచి నా జీవితం ఎందుకు నాశనం చేశావంటే నేనేం సమాధానం చెప్పాలసలు? అతడికి ఏమీ అర్థం కావడం లేదు. ఎన్నో రోజులుగా తాగుతున్నా ఎప్పుడూ హద్దు దాటని అతడు అంతలా ఒళ్ళు తెలియకుండా అలా ఎలా ఆమెతో రాక్షసంగా ప్రవర్తించాడో అర్థం కాక మత్తు వల్ల తల పగిలిపోతున్న పెయిన్ని ఒక పక్క భరిస్తూనే గట్టిగా అరవాలి అని ఉన్నా అరవలేక కళ్ళు మూసుకుంటాడు కారుణ్య. మార్నింగ్ లేచిన ధ్రువ్కి చెదిరిన టీషర్ట్ నుండి బెల్లీ కనిపించి నోరు ఊరుతుంటే ముందుకు వెళ్ళలేక, అలాగని చూడకుండా ఉండలేక ఆపసోపాలు పడుతూ కష్టాన్ని భరిస్తూ ఇష్టంగా చూస్తున్నాడు. అత్తగారింటికి వచ్చినప్పటి నుండి ఇద్దరూ ఒకే బెడ్పై పడుకుంటున్నారు. ఆమె ఎప్పటిలా సందడిగా, అల్లరిగా, బాధ్యతగా తన పని తాను చేసుకుంటున్న ధ్రువ్ మాత్రం ఇంతకు ముందులా ఆమెతో కోపంగా ఉండలేకపోతున్నాడు. ఆమె ప్రశ్నలు అన్నింటికీ సమాధానం ఇవ్వడం, ఆమె సెలెక్ట్ చేసిన డ్రెస్ వేసుకుని పార్టీ మీటింగ్స్ అటెండ్ అవ్వడం, సెటిల్మెంట్స్ మీటింగ్స్ లేని టైంలో పూర్తిగా ఆమెనే చూస్తూ ఇంట్లో గడిపేయడం అతడు చేస్తున్న డైలీ దినచర్య అది. అటు సారా ధ్రువ్లో తెలుస్తున్న మార్పుని ఓ కంట గమనిస్తూనే ఇంట్లో అందరితో చాలా మంచిగా కలిసిపోయింది. ఇంట్లో ఉన్న పెద్దవారు, పనివాళ్ళు అందరూ ఆమె బంగారం అంటున్న ఆవిడ మనసు మాత్రం ఒప్పుకోవడం లేదు. ఎవరు అని అనుకుంటున్నారా? ఇంకెవరండి, ధ్రువ్ తల్లి కాని తల్లి అంబికా గారు. నిద్రలో ఉన్న ఆమె ముఖాన్ని ఒకసారి చూసి నెమ్మదిగా ఆమెకు దగ్గరగా జరిగి చూపుడు వేలితో బెల్లి చుట్టూ సర్కిల్స్ ఫామ్ చేస్తున్న ధ్రువ్ చేతి స్పర్శకి మెలకువ వస్తున్న కళ్ళు తెరవదు సారా.
చాలాసేపు బొడ్డుతో ఆడి పెదవులు సయ్యాటకి బయలుదేరుతుండగా కళ్ళు తెరిచిన ఆమెను ఓరకంట చూసి నిద్దట్లో మెదిలినట్టు కిస్ చేసే పనికి విరామం ఇచ్చి అరిచేతిని పొట్టపై వేస్తాడు. ధృవ్ పట్టుకి సారాలో చిన్న అలజడి కలగగా పసిపిల్లాడిలా ఒక చేతిని చెంప కింద మరో చేతిని ఆమె ఉదర భాగంపై వేసి ముడుచుకున్న కళ్ళతో ఒదిగి పడుకున్న ధృవ్ని చిన్న నవ్వుతో చూసి చేతిని తనపై నుండి తీసి పిల్లోపై అడ్జస్ట్ చేసి తను వాష్రూమ్కి వెళ్తుంది. ఛ రాక్షసి కరెక్ట్ టైంకి లేచింది. లేకపోతే ఈరోజు ఎంచక్కా బెల్లితో ఆడుకునేవాడిని అని పిల్లోని హత్తుకుని బెడ్పై పొర్లుదండాల కార్యక్రమం చేపడతాడు ధృవ్. ఎంతకీ మళ్ళీ నిద్ర పట్టకపోవడంతో బెడ్పై నుండి జంప్ చేసి బాల్కనీలోని వెదర్ని చూస్తూ టైంపాస్ చేస్తున్న అతడికి చిన్నగా గాజుల శబ్దం వినిపించడంతో తల తిప్పి చూసిన అతడు అలానే ఫ్రీజ్ అయి ఉండిపోతాడు. దానికి కారణం పాప. ఓన్లీ టవల్తోనే వాష్రూమ్ నుండి బయటకి పరుగు తీసింది. రూమ్లో ధృవ్ లేడు అనుకుని బాడీకి మాయిశ్చరైజర్ అప్లై చేస్తూ చిన్నగా సాంగ్ హమ్ చేస్తున్న ఆమెకి బాల్కనీలో ఉన్న ధృవ్ చూపులు తెలియవు. ఏదో మైకంలో ఉన్నట్టు ఆమెను చూస్తూనే రూమ్లోకి వచ్చి బాల్కనీ కర్టన్స్తో కవర్ చేసి ఆమెనే చూస్తున్న ధృవ్ని చూసి సారా గుండె వేగం హై మీటర్ని దాటేస్తుంది. వార్డ్రోబ్ నుండి తీసిన శారీ బెడ్పై ఉండడంతో దానిని చేతిలోకి తీసుకుని వాష్రూమ్ వైపు పరుగు తీస్తున్న సారాని చేయి పట్టి ఆపేసి వెనక్కి లాగుతాడు ధృవ్. ఏం చేస్తున్నారు? నా చెయ్యి వదలండి అని అప్పటికే అతడి పట్టుకి చీర చేతి నుండి జారిపోతే మరో చేతితో టవల్ని గట్టిగా పట్టుకొని నెమ్మదిగా తన స్వరపేటికను కదిలిస్తుంది సారా. ధృవ్కి చూపులు తప్ప మాటలు చెవి చేరకపోవడంతో ఆమె ముందు నిలబడి నుదుటి నుండి పాదాల వరకు చూసి కంఠం నుండి కిందకి జారుతున్న నీటి బొట్టుని పెదవులతో ఆస్వాదిస్తూ అది ఎప్పటికైనా నాకు సొంతం అయ్యే చోటు, ఎలా నా పర్మిషన్ లేకుండా వెళ్తున్నావు అన్నట్టుగా దానిని అమాంతం పెదవులతో ఒడిసిపడతాడు.
మొదలు పెట్టాడే కానీ ఎక్కడ ఆపాలో తెలియకపోవడంతో సారా బాడీ నుండి వస్తున్న జాస్మిన్ ఫ్లేవర్ స్మెల్ని గుండెల నిండా పీలుస్తూ కనిపిస్తున్న క్లీవేజ్ మొత్తం తడి పెదవులు అద్దుతూ లిక్ చేస్తూ ఎర్రగా మార్చేస్తాడు ధృవ్. వదులు అంటూనే అతడి మాయకి రెండు చేతులని ధృవ్ మెడ చుట్టూ వేసి ఇంకా దగ్గరికి అదుముకుంటుంది సారా. ఒకరి మనసులో ఒకరికి ప్రేమ ఫీలింగ్స్ ఉంటేనే ఎదుటి మనిషి పట్టు మనలో కంఫర్ట్నెస్ని ఇంకా ఇంకా కావాలి అనే భావాన్ని రేకెత్తిస్తుంది అని మూవీలో చెప్పిన డైలాగ్ ధృవ్ మైండ్లో మెదిలి ఇంకా అడ్వాన్స్ అవుతాడు. చేతులు రెండు టవల్ పైనుండే నడుమును నొక్కేస్తుంటే పెదవులు వాటి పనిని చేసుకుంటూ నూనుగు మీసాల చురుకైన గడ్డం గిలిగింతలు పెడుతూ ఆమెలో కూడా కోరికని మరికొంచెం పెంచి ముద్దుగా మూలుగులు వినిపిస్తాయి ఆమె నోటి నుండి. కొంచెం కొంచెంగా వెనక్కి జరుగుతూ ఇద్దరూ బెడ్కి అడ్డం పడితే మధ్యలో ఉన్న టవల్ స్థానభ్రంశం చెంది సారా నునుపుగా ఉన్న తొడలు మిలమిలా మెరిసి అతడి ఒంటిలో మరికొంచెం తాపాన్ని పెంచుతాయి. మొదటి చూపులోనే ప్రేమించిన అమ్మాయి ఇప్పుడు భార్యగా అతడి పక్కన ఎన్నో నెలలుగా ఉంటున్నా ఇప్పటి వరకు ఇంత అడ్వాంటేజ్ తీసుకోని ధృవ్ కారుణ్య కారణంగా ఇంటికి వచ్చినప్పటి నుండి సారాతో ప్రేమగా ఉండడానికి ట్రై చేస్తున్నాడు. అందులో భాగంగా ఈరోజు అనుకోకుండా దొరికిన అవకాశం బహుశా సారా వద్దు అని దూరం పెట్టి ఉంటే ఇలా బిహేవ్ చేసేవాడైతే కాదు, కానీ ఆమె నుండి రాని వ్యతిరేకతకు ధృవ్ ఇన్ని రోజుల కోరికలకి రెక్కలు తొడిగాయి. మరి కాస్త ముందుకు వెళ్ళి స్టెప్ అతడే తీసుకోవాలి కాబట్టి ఇద్దరు పెదవులను ఓ చోటికి తెచ్చి వాటిని అందుకోవడానికి ట్రై చేస్తూనే హార్ట్ దగ్గర టవల్ని తీసేయడానికి గట్టిగా పట్టుకున్న అతడి పొడవాటి వేళ్ళు ఆమె ఎదభాగంపైకి చేరిన వేళ మూసుకున్న కళ్ళు తెరిచి మైకంలో ఉన్న అతడి పెదవులు తాకకముందే పక్కకి తోసి శారీతో వాష్రూంలోకి పరుగు తీస్తుంది సారా. అబ్బా ఏమైందే సడన్గా అంటూ వెనకే గట్టిగా అరుస్తున్న ధృవ్ మాటలు పట్టించుకోకుండా ఫ్రెష్ అయినా సరే ఒంట్లో రేగిన కోరికలను అదుపు చేసుకోవడానికి మళ్ళీ షవర్ కింద నిల్చుంటుంది సారా.
తలపై నుండి జారుతున్న నీటి ధారలను చూసి కళ్ళు మూస్తే ఆ వాల్చిన రెప్పల మాటున ధృవ్ చిలిపి పనులు మెదిలి అల్లరి నవ్వు ఆమె పెదవుల్లో నిలుస్తుంది సారాలో. అతడి పెదవులు తాకిన తన శరీరాన్ని తడుముకుని వేడి ఆలోచనల నుండి బయటపడుతుంది చల్లని నీటి సహాయంతో. రూమ్ బయటనున్న ధృవ్కి క్షణం ఓ యుగంలా అనిపిస్తుంటే సిగరెట్ తాగాలి అనే కోరికని కష్టంగా ఆపుకొని ఇప్పటి వరకు జరిగిన రాసలీలను గుర్తు చేసుకునే పనిలో పడగా చిరునవ్వు తొణికిసలాడుతుంది అతడి మీసం కింద ఉన్న సన్నని పెదవులపై. దత్తు నుండి వచ్చిన ఫోన్ కాల్ చూసి ధృవ్ రూమ్ నుండి షర్ట్ వేసుకుని బయటకు వెళ్ళిపోతే మరోసారి ఫ్రెష్ అయి డ్రెస్సింగ్ రూమ్లో శారీ వేర్ చేసి బయటకు వచ్చిన ఆమె రూమ్ అండ్ బాల్కనీలో చూసి అతడు లేడు అని కన్ఫర్మ్ అయ్యాక జడ వేసుకుని రెడీ అయి కిందకు వెళ్తుంది. అప్పటికే కారుణ్య జో పొజిషన్ చూసి ఏదో అలజడి రేగుతున్న మనసుని అదుపు చేసుకుని సోఫాలో కూర్చున్న అత్తగారిని చూసి రెండే నిమిషాల్లో పొగలు కక్కే టీ ఆవిడ ముందు ఉంచుతుంది. ఉన్న తలపోటుకి మారు మాట్లాడకుండా టీ తాగుతున్న ఆమెకి మొదటి సిప్పుకే మైండ్ రిలాక్స్ అయిన ఫీలింగ్ కలగడంతో సారా వైపు చూసి చిన్నగా నవ్వుతారు అంబికా గారు. ఆ ఇంటికి వచ్చిన ఇన్ని రోజుల్లో మొదటిసారి ఆవిడ నుండి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో సారా ఆనందానికి అవధులు ఉండవు. ఆ హ్యాపీనెస్ తోనే చకచకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి లంచ్కి కావాల్సిన ఐటమ్స్ కూడా ప్రిపేర్ చేసుకునే పనిలో పడుతుంది సారా. 10 అవుతున్న టైంకి కారుణ్య ఫ్రెష్ అయ్యి ఫార్మల్స్లో హాల్లోకి వస్తే అతడిని చూసి నిలబడతారు అంబిక గారు. తప్పు చేసినట్టు తలదించుకుని ఉన్న కొడుకు ముఖంలో భావాలు అర్థం అవడంతో పెద్దోడా రా బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్దువుగాని అంటూ ప్రేమగా పిలుస్తుంది. బయటకు వెళ్ళిన ధృవ్ కూడా అప్పుడే ఇంట్లోకి రావడంతో అతడిని చూసి కిచెన్ నుండి బయటకి వస్తుంది సారా. కారుణ్యకి అంబికా గారు టిఫిన్ వడ్డిస్తుంటే మామగారికి ధృవ్కి సారా వడ్డిస్తుంది. వచ్చినప్పటి నుండి దించిన తల ఎత్తని పెద్ద కొడుకు వైఖరి ఆవిడికి అర్థం కాక కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. సారా!
ధృవ్ పిలిచిన పిలుపుకి కారుణ్యకి ఆమె శాశ్వతంగా దూరం అయ్యింది అని తెలుస్తుంటే మనసు ఆగక ప్లేట్లోనే చేతిని కడుక్కొని వేగంగా వెళ్ళి ధృవ్ పక్కన నిలబడిన ఆమెను హగ్ చేసుకుంటాడు కారుణ్య. ఇంట్లో వాళ్ళతో పాటుగా పనివాళ్ళు కూడా ఆ సంఘటన చూసి షాక్ అయి కూర్చున్న వాళ్ళు లేచి నిలబడితే పనివాళ్ళు ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగిపోతారు. కారుణ్య సారాని హగ్ చేసుకోవడంతో ధృవ్ పిడికిలి బిగుసుకుంటే ఆమె భుజాన్ని తడిపేస్తున్న కారుణ్య కన్నీళ్లకు ఆమె కరిగిపోయి ధృవ్ని ఆగమన్నట్టు చేయి చూపిస్తుంది. కొడుకు బాధ కళ్ళ ముందు కనిపిస్తుంటే చూస్తున్న ఆ తల్లిదండ్రులకి గుండె చెరువవుతుంది. ఇన్ని రోజులు ఏమీ పట్టనట్టు ఉన్నా ఎందుకు సడన్గా అన్నయ్య ఇంత వీక్ అయ్యాడో తెలియక మౌనంగా ఉంటాడు ధృవ్. Sorry Sara, I'm very sorry రా. నా మనసుకు ఎంత సర్ది చెప్పుకోవాలని చూసినా నా వల్ల అవ్వడం లేదురా. నాకు నువ్వు కావాలి, నువ్వు మాత్రమే కావాలి అని అప్పటి వరకు లోపల దాచిన ఏడుపుని బయటకి చూపిస్తూ చిన్న పిల్లాడిలా గట్టి గట్టిగా ఏడుస్తాడు కారుణ్య. Relax sir, ముందు ఏం జరిగిందో చెప్పండి అని అతడిని వెన్ను నిమురుతూ ధ్రువ్నే చూస్తూ ఉంటుంది సారా. సారాని వదిలి ధృవ్ ముందు నిలబడి, ప్లీజ్ ధృవ్, నా లైఫ్లో నిన్ను ఏమీ అడగలేదు. బట్ ఫస్ట్ టైం నిన్ను అడగాలి, కాదు కాదు అడుక్కోవాలి అనిపిస్తుంది. నా సారాని నాకు ఇచ్చేయిరా ప్లీజ్. తను లేకపోతే నేను బ్రతకలేను. నేను ఏ పనిలో ఉన్నా తనే గుర్తుకు వస్తుంది. ఎటువంటి పొజిషన్లో ఉన్నా ఆమె స్పర్శనే నన్ను తాకుతున్నట్టు, నేను పీల్చే ఊపిరి కూడా ఆమె వదిలే శ్వాస అన్నట్టు నాకు అనిపిస్తుంది ధృవ్. ఏదో కోపంతో పగతో తనని చేసుకున్నావు కానీ సారా అంటే నీకు ప్రేమ లేదు అని నాకు తెలుసు. అందుకే అడుగుతున్నా, నా సారాని నాకు ఇచ్చేయ్ అంటూ కాళ్ళని పట్టుకోవడానికి సిద్ధమవుతాడు కారుణ్య. పెద్దోడా, నువ్వు ఏం చేస్తున్నావు అని కంగారుగా అడుగుతారు అమ్మాయి కోసం కొడుకు మరొకరి దగ్గర తగ్గడం నచ్చక.
ఏంటిది కారుణ్య? సారాకి నీ తమ్ముడితో పెళ్ళయింది. ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావు. నీకు పెళ్ళయింది. నువ్వు ఇలా చేస్తున్న విషయం నీ భార్యకు తెలిస్తే ఆమె తట్టుకోగలుగుతుందా? బాధ కోపంతో అడుగుతారు భిక్షుగారు. పెళ్ళైతే అయింది కానీ వాళ్ళు సంతోషంగా లేరు. నేను సంతోషంగా లేను. మరి ఎవరి కోసం నాన్న ఈ ఇష్టం లేని పెళ్ళి అనే బంధంలో కలిసి ఉండాలి? ఈ సమాజం కోసం అంటారా? మనం ఏడుస్తుంటే నవ్వుకొని, మనం సంతోషంగా ఉంటే కుళ్ళుకునే సమాజం కోసం మా నూరేళ్ల జీవితం నాశనం చేసుకోమంటారా? అలా అనుకుని ఇన్ని రోజులు ప్రేమ లేని పెళ్లిలో జీవించాను. కానీ ఇప్పుడు ఒక్క నిమిషం కూడా నేను ఆ బంధంలో ఉండలేను. దయచేసి నా సారాని నాకు ఇచ్చేయండి ప్లీజ్. మీ అందరికీ చేతులెత్తి దండం పెడతాను. నా సారా నాకు కావాలి ప్లీజ్ అని మోకాళ్ళపైకి జారిపోయి మొహాన్ని రెండు చేతులతో దాచుకొని ఏడుస్తున్న కొడుకును చూసి తండ్రి పేగు కదులుతుంటే ఆవిడ చేసిన తప్పుకి కొడుకు ఎంత నరకం అనుభవిస్తున్నాడో అర్థమయ్యి ఈరోజు కొడుకు పరిస్థితికి కారణం నువ్వే అన్నట్టుగా మనసు వేలు పెట్టి మరీ ఆమెను చూపిస్తుంది. అతడి అరణ్య వేదన తప్ప మరి ఏ శబ్దమూ లేని ఇల్లు చూసేవాళ్ళకి శ్మశాన వాటికలా తలపిస్తుంది. పని చేసేవాళ్ళు ఇదేం విడ్డూరం అంటూ మూతిపై చెయ్యడ్డు పెట్టుకుంటే మాటలు రాని మనుషులులా మిగిలిపోతారు ఇంట్లో ఉన్న వాళ్ళు. వాటికి నాకు సంబంధం లేదు అన్నట్టు గుర్రు పెట్టి పైన రూమ్లో నిద్రపోతుంది జ్యోత్స్న. ఆమెకు తెలుసు మత్తు దిగిన తరువాత కారుణ్య పరిస్థితి ఇదే అని. కానీ ఆమె ప్లాన్ ముందుగానే రెడీ చేసుకోవడంతో ప్రశాంతంగా పడుకొని జరుగుతున్న సన్నివేశానికి సూత్రధారిణి అయ్యింది. ధృవ్, నువ్వు నా మాట వింటావుగా? ప్లీజ్ రా, సారాని నాకు ఇచ్చేయ్ అని అతడి చేతిని పట్టుకుని దీనంగా అర్థిస్తాడు కారుణ్య. గట్టిగా శ్వాస తీసుకుని పట్టుకున్న చేతిని వదిలేసి, లేదు అన్నయ్య, సారా నా భార్య. తనని నేను ఎటువంటి పరిస్థితులలోనూ విడిచిపెట్టను. నువ్వు అన్నట్టు పగ పంతంతో పెళ్లి చేసుకున్నా ఇప్పుడు ఇద్దరిలో కూడా ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది. ఆమె వైపు చూడకుండానే మనసులో మాట చెప్తాడు ధృవ్.
అతడు మాటకి సారా పెదవులపైన ఆనందం నిలిస్తే కారుణ్య ముఖం కోపంతో బుసలు కొడుతుంది. మరో తప్పు చేయకుండా జరిగేదానిని కేవలం చూడడానికి సిద్ధమవుతారు అంబికా గారు. ఇవాళ ఎపిసోడ్ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాము. Thank you for watching our video. Stay tuned to our channel. Like, comment, share, subscribe చేయడం మర్చిపోకండి మిత్రులారా.